హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయని స్నానాల గారి దగ్గర అవని శిఖర్ దగ్గరుండి మరీ స్నానం చేయించి ఇక గుళ్ళోపలికి తీసుకుని వెళ్తూ ఉండగా రాజమ్మ వాళ్ళతో ఉన్నట్టుండే సడన్ గా మాయమవుతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత అవని నాన్న వాళ్ళకి ఫోన్ చేద్దాం అని శ్రీకర్ ఫోన్ చేస్తూ ఉంటాడు. మరోవైపు వేదవతికి లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగా ప్రసాదరావు వాళ్ళందరూ బయట చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక శ్రీకర్ ఫోన్ చేస్తూ ఉండగా బాబా లౌడ్ స్పీకర్ ఆన్ చేయి అని అవని చెప్పడంతో అదే విధంగా ఆన్ చేసి ప్రసాదరావుకి ఫోన్ చేస్తాడు. ఇక ప్రసాదరావు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు శ్రీకర్ అని అడుగుతుండగా, నాన్న అమ్మకి ఎలా ఉంది, మావయ్య అత్తయ్యకి బానే ఉంది కదా అని ఇద్దరు కలిసి కంగారు పడుతూ అడుగుతూ ఉంటారు. కండిషన్ ఇంకా క్రిటికల్ గానే ఉంది, డాక్టర్స్ కూడా ఏం చెప్పలేకపోతున్నారు అని ప్రసాదరావు చెప్తూ ఉండగా అక్షయ్ చేత అమ్మవారి దర్శనం చేయించి మేము బయలుదేరి వచ్చేస్తాం, మీరు టెన్షన్ పడకండి మావయ్య, అత్తయ్య గారికి ఏం కాదు అని అవని ధైర్యం చెప్తూ ఉండగా, అమ్మవారి కృప పెద్దమ్మ గారి మీద ఉండగా ఏ హాని జరగదు, ఆ అమ్మలగన్న అమ్మ తన బిడ్డల్ని ఎప్పుడూ కాపాడుకుంటుంది అని అక్షయ కూడా ధైర్యం చెప్తూ ఉండగా ఇక ప్రసాదరావు ఆ మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంటూ, అంతకంటే ఏం కావాలమ్మా, నీ మాటలు వింటుంటే కొంచెం కొంచెం ఆశలు చిగురిస్తున్నాయమ్మా, నీ నోటి పుణ్యమా అని వేదవతి కోలుకుంటే నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేవమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉండగా అక్షయ అంది అంటే జరిగిపోతుంది మావయ్య, మీరేం టెన్షన్ పడకండి అని పెద్దరాజు కూడా పక్కనే ఉండి చెప్తూ ఉండగా ఈయనొకడు సై సై అంటూ ప్రతిదానికి అని కిట్టు మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. అంతలో శ్రీకర్, నాన్న మీరేం టెన్షన్ పడకండి, మేము తొందరలోనే వచ్చేస్తాం అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తూ ఉండగా అంతలో నిహారిక కిట్టు ఇద్దరు కూడా సైగలు చేసుకుంటూ పక్కకు వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని అత్తయ్య గారి పరిస్థితి చూసి మామయ్య గారు తట్టుకోలేకపోతున్నారు అని అవని అంటుంటే పెద్దమ్మ గారికి ఏం కాదండి అని అక్షయ్ చెప్తూ ఉండగా ఊహలకు అందని మాటలు ఊపిరినిస్తున్నాయి, అత్తయ్య గారి ఊపిరి కోసం ఊరంతా ఎదురు చూస్తుంది అని అవని అంటుంది. అంతా అమ్మవారే చూసుకుంటుంది అంటూ ఇక అక్షయ అవని శ్రీకర్ ముగ్గురు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు కిట్టు నిహారిక పక్కకు వెళ్లి అక్కడ అక్షయ ముడుపు చెల్లించేలా ఉంది, మీ రాజమ్మ ఏం చేస్తుంది, నువ్వు ఇచ్చిన లక్షని లెక్క పెట్టుకుంటుందా అని కిట్టు అడుగుతూ ఉండగా మనం ఇచ్చిన పనిని పూర్తి చేస్తుందని నాకు నమ్మకం ఉంది అని నిహారిక అంటుంది. అక్కడ అవని ఉంది, ఏదో ఒకటి చేసి ముడుపు చెల్లించేలా చేస్తుంది, ముందు మీ రాజమ్మ ఏం చేస్తుందో కనుక్కో అని కిట్టు చెప్పడంతో వెంటనే నిహారిక రాజమ్మకి ఫోన్ చేసి అక్కడ అక్షయ ముడుపు చెల్లించేలా ఉంది, మీరేం చేస్తున్నారు అని అడుగుతుండగా మేము ఆ పనిలోనే ఉన్నాం, పనవగానే ఫోన్ చేస్తాను అని రాజమ్మ ఫోన్ పెట్టగానే ఏంటో నువ్వు రాజమ్మ అంటున్నావు, నాకు జేజమ్మ కనపడేలా ఉంది అని కిట్టు అంటూ ఉంటాడు. మరోవైపు రాజమ్మ చిత్ర రాగిని అని ఇద్దరిని పిలిచి ఇప్పుడు అక్షయ గుడిమెట్లకి పసుపు కుంకుమ పెడుతూ పైకెక్కుతుంది, ఆ టైంలో మీరు అక్షయ మీద అటాక్ చేయాలి, నేను ఏమీ తెలియనట్టు వాళ్ళతోనే ఉంటాను, నువ్వు ఒక ఇత్తడి మరచెంబు తీసుకొని పైనుంచి రా, అక్షయ వెనక భక్తురాల్లా రాగిని ఉంటుంది, నువ్వు మెట్ల మీద నుంచి వస్తూ కాలు జారినట్టుగా ఆ మరచెంబుతో అక్షయ తల మీద కొట్టు, ఆ దెబ్బకి మెట్ల మీద నుంచి కింద పడిపోవాలి, లేదంటే ప్రాణమైనా పోవాలి, అనుకోకుండా కాలు జారింది అన్నట్లే ఉండాలి అని రాజమ్మ తన ప్లాన్ చెప్పగానే సరే అయితే అని ఇద్దరు అంటూ ఉంటారు. సరే పదండి గుడి మెట్ల దగ్గరికి వెళ్దాం, ఎవరికి మన మీద అనుమానం రాకూడదు పదండి అని చెప్పేసి తీసుకొని వస్తూ ఉంటుంది. మరోవైపు అక్షయ ఇరుముడిని తల మీద కట్టుకొని ఇక మెట్లకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ మెట్లని పూజించుకుంటూ మెట్లు ఎక్కుతూ ఉంటుంది. అంతలో రాజమ్మ వచ్చి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అవని శేఖర్ కూడా అక్షయ వెనకాలే వెళ్తూ ఉండగా అంతలో రాజమ్మ రావడంతో మాతో పాటు ఉంటాను అని చెప్పారు, ఎక్కడికి వెళ్ళిపోయారండి అని రాజమ్మని అడుగుతుండగా వేరే భక్తులకి ప్రసాదాలు కావాలంటే ఇప్పించి వచ్చానులేండి, ఇక పాపతో దర్శనం చేయించే వరకు ఎక్కడికి వెళ్ళలేండి అని చెప్పేసి అంటూ అమ్మా నువ్వు నిదానంగా బొట్లు పెట్టమ్మా అని అక్షయకు చెప్తూ ఉండగా సరేనంటూ అక్షయ బొట్లు పెట్టుకుంటూ వెళ్తూ ఉండగా పాప ఇంత చిన్న వయసులో ఏం కోరుకుందో కానీ ఈ వయసులోనే పెద్ద బాధ్యతను తీసుకుంది. ఈ వయసులో పిల్లలందరూ టీవీల ముందు వీడియోల ముందు టైం పాస్ చేస్తున్నారు, ఈ పాప మాత్రం ఈ వయసు నుంచే భక్తిని పెంచుకుంది అని రాజమ్మ పొగుడుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవునండి అక్షయ అందరి పిల్లలాంటి పిల్ల కాదు అని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక రాజమ్మ వాళ్ళతో పాటు నవ్వుతూ వెళ్తున్నట్టే వెళ్ళి కొంత దూరం వెళ్ళాక ఆగి తన మనుషులిద్దరికి సైగ చేస్తుంది. ఇక వాళ్ళు సరేనంట రాజమ్మ ప్లాన్ ని అమలు పరుస్తూ ఉంటారు. ఈ కంతలో రాజమ్మ నిహారిక నువ్వు అప్పగించిన పని మరికొద్ది నిమిషాల్లో అయిపోతుంది, అయిన వెంటనే నీ దగ్గర నుంచి మరికొన్ని డబ్బులు గుంజాలి అని రాజమ్మ మనసులో అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక రాజమ్మ మనిషి మరచెంబు పట్టుకొని రాజమ్మ చెప్పిన విధంగానే మెట్ల మీద నుంచి వస్తూ ఉంటుంది. ఇక మరొక ఆవిడ కింద నుంచి వెళ్తూ ఉంటుంది. అక్షయ అదే మెట్లకి పూజిస్తూ వెళ్తూ ఉంటుంది. కరెక్ట్ గా అక్షయ దగ్గరికి వచ్చి మరచెంబు తీసుకుని నెత్తి మీద కొట్టబోతూ ఉండగా అక్షయ పక్కకు జరగటం వల్ల ఆవిడ కింద దొల్లుకుంటూ వెళ్తూ కింద నుంచి వచ్చే మరో ఆవిడకి డాష్ ఇవ్వటంతో ఇద్దరు కలిసి ఒకేసారి మెట్ల మీద నుంచి దొల్లుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. దాంతో రాజమ్మ చూసి షాక్ అయిపోతూ చెత్త మొహంది, ప్లాన్ చెడగొట్టేసింది అని అనుకుంటూ ఉండగా అయ్యో కాలు జారి స్లిప్ అయినట్టుంది అని అక్షయ అంటుంది. అవును, పైనుంచి వచ్చిన ఆవిడ కింద నుంచి వచ్చే ఆవిడని చూస్తూ వెళ్ళిపోయింది, అందుకే స్లిప్ అయినట్టుంది అని శ్రీధర్ అవని ఇద్దరు కంగారు పడుతూ వెళ్ళబోతూ ఉండగా ఏం అవసరం లేదండి, దొల్లుకుంటూ దొల్లుకుంటూ వెళ్ళి వాళ్ళే ఆగిపోతారు, అయినా అలాంటి వాళ్ళకి అలాగా కావాలండి అని రాజమ్మ పొరపాటున అనేస్తూ ఉంటుంది. దాంతో అవని అదేంటండి అలా అంటున్నారు అని అవని అడగగానే అదా కాస్త ముందు వెనక చూసుకోవాలి కదా, పొరపాటున మన పాప మీద కనుక పడుంటే మన పాప ముడుపు నేలపాలై ఉండేది, ముడుపు చెల్లించుకోకుండా అయ్యేది అని రాజమ్మ చెప్తూ ఉండగా అవునండి మీరు అన్నట్టు అక్షయకు తగిలుంటే దీక్ష చివర్లో తలకి దెబ్బ తగులుండేది, దీక్ష భగ్నమై ఉండేది అని శ్రీకర్ అంటాడు. నువ్వు కంటిన్యూ చేయమ్మా, దీక్ష మధ్యలో ఆపకూడదు అని రాజమ్మ చెప్తూ ఉండగా నాకు ఏమనిపిస్తుందంటే గుడిలో వాళ్ళు ఏదో తప్పు చేసినట్టున్నారు, అందుకే అమ్మవారు జాగ్రత్తగా ఉండమని హెచ్చరించినట్టు అయింది అని అక్షయ అంటూ ఉండగా వామ్మో ఇది మామూలు పిల్ల కాదురా బాబు అని రాజమ్మ మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అక్షయ పూజించుకుంటూ వెళ్తూ ఉండగా అవని శేఖర్ వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక రాజమ్మ కూడా వాళ్ళతో వెళ్తున్నట్టే వెళ్తూ ఆగి ఆఖరి దశకి చేరుకుంది. ఈ మెట్లు గనక దాటిందంటే ముడుపు చెల్లించి తీరుతుంది, ఈ లోపే ఏదో ఒకటి చేయాలి అని గుడి దగ్గరికి రాకముందు విషయం తలుచుకుంటూ ఉంటుంది. గుడి దగ్గర చివరి నిమిషంలో నేను అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే చివరి నిమిషంలో నాకు ఈ మత్తు మందు ఉపయోగపడుతుంది. ఈ మందు ఎందులో అయినా కలిపి ఆ పిల్లతో తాగించానంటే స్పృహ కోల్పోయి పడిపోతుంది. అక్కడ నుంచి హాస్పిటల్లో జాయిన్ చేయడం తప్ప మరో దిక్కుండదు, ముడుపు చెల్లించకుండా అయిపోతుంది అని రాజమ్మ మత్తు మత్తుని కొంగున కట్టుకుని వస్తుంది. ఇక ఆ విషయం గుర్తు తెచ్చుకుంటూ అక్షయ వాళ్ళ వెనక వస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్షయ, అవని, శేఖర్ ఇక ముగ్గురు కొండ మీదకి చేరుకుంటారు. ఇక రాజమ్మ వచ్చి మొత్తానికి గుడిమెట్లకి బొట్లు పెట్టే కార్యక్రమం అయిపోయింది, ఇక మిగిలింది అమ్మవారి దర్శనమే అని రాజమ్మ అంటూ ఉండగా ఇక శ్రీకర్ పదమ్మ, అన్ని గండాలు దాటేశాం, ఇక మిగిలింది అదొకటి, అది కూడా పూర్తయిపోయిందంటే నువ్వు అనుకున్నది జరిగి తీరుతుంది అని శ్రీకర్ చెప్తూ ఉండగా ఇక రాజమ్మ ఏమా బాగా అలసిపోయినట్టున్నావు, కాసేపు సేద తీరుతావా అని అడుగుతూ ఉండగా బాగా దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు కావాలి అని అక్షయ్ అడుగుతుండగా నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను అని శ్రీకర్ వెళ్ళబోతూ ఉండగా అయ్యో మీకెందుకండి శ్రమ, నేను తీసుకొస్తాను నండి, మీకు ఎలాంటి లోటు లేకుండా అన్ని సమకూర్చడమే కదా నా బాధ్యత, నేను తీసుకొస్తాను నండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి ఒక బాటిల్ తీసుకొని అందులో తను తీసుకొచ్చిన మత్తు మందు కలిపి వెతకపోయిన తీగ కాలుకు తగిలింది అన్నట్టు నేను అనుకున్న పనిని అవ్వాలని ఆ పిల్లే మంచినీళ్ళు కావాలని అడిగింది. ఈ పిల్ల ఈ మంచినీళ్ళు తాగిందంటే ముడుపు చెల్లించకుండా అయిపోతుంది, నా పని పూర్తయిపోతుంది, ఆ తర్వాత నేను వాళ్ళ దగ్గర నుంచి మెల్లగా జారుకోవచ్చు అని నవ్వుకుంటూ ఇక బాటిల్ తీసుకొని అక్షయ దగ్గరికి వెళ్ళి ఇదిగోమ్మా మా కృష్ణానది నీళ్లు, ఎటువంటి కలుషితం లేకుండా స్వచ్ఛమైన నీళ్లు తాగమ్మా అని అక్షయ చేతికి ఇవ్వగానే అక్షయ రాజమ్మ కలిపిన మత్తు మందు వాటర్ తాగేస్తూ ఉంటుంది. ఇక చాలండి thanks అండి అని ఇస్తూ ఉండగా నీళ్లు ఎలా ఉన్నాయి, బాగున్నాయా అని రాజమ్మ అడుగుతూ ఉంటుంది. గుడిలోని తులసి తీర్థంలా ఉన్నాయి అని అక్షయ అంటుంది. అవునా, ఇంకొక నిమిషం అయితే ఈ నీళ్ల పవర్ ఏంటో నీకే తెలుస్తుంది అని రాజమ్మ మనసులో అనుకుంటూ ఉండగా ఇక అంతలో అక్షయం తీసుకుని శ్రీధరవని ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ రాజమ్మ అక్కడే ఉండి నవ్వుకుంటూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళేసరికి అక్షయకి మత్తు వస్తూ ఉంటుంది. ఇక దాంతో తల పట్టుకొని అలా నిలబడి ఉండగా అక్షయ ఏమైంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. రాజమ్మ అది చూసి పని చేయటం మొదలు పెట్టింది. ఇక మొక్కు సంగతి ముడుపు సంగతి గోవిందా గోవిందా అని మనసులో అనుకుంటూ సంతోషపడుతూ ఉండగా అమ్మా ఏమైంది అని అవని కూడా అడుగుతూ ఉండగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అని అక్షయ్ చెప్పడంతో ఎక్కువ మెట్లెక్కవు కదా అందుకే ఉంటుంది, కాసేపు రెస్ట్ తీసుకుంటావా అని శ్రీకర్ అవని అడుగుతుండగా ఏం అవసరం లేదు మేడం, ముందుకు వెళ్దాం అని చెప్పేసి అంటూ వెనక తిరిగి రాజమ్మను చూస్తూ వెనక ఆగిపోయారే ముందుకు రండి అని అక్షయ అడుగుతుండగా నాకు చిన్న పనుంది అది చూసుకొని వస్తాను, మీరు వెళ్ళండి అని రాజమ్మ చెప్పడంతో ఇక అవని శిఖర్ని తీసుకొని అక్షయ అలా ముందుకు వెళ్తూ ఉండగా ఇక రాజమ్మ షాక్ అయిపోతూ ఈ పౌడర్ కలిపిన నీళ్లు తాగితే అర నిమిషంలో స్పృహ కోల్పోవాలి, మరి అంత సునాయాసంగా నడుచుకుంటూ ఎలా వెళ్ళిపోతుంది, మనం ఒకసారి టెస్ట్ చేద్దాం అని అక్కడి నుంచి పక్కకు వెళ్ళి ఆ బాటిల్లో ఉన్న నీళ్లు తాగి రాజమ్మ అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. మరోవైపు హాస్పిటల్లో ప్రసాదరావు వాళ్ళందరూ వేదవతి గురించి టెన్షన్ పడుతూ ఉండగా దేవుడా డాక్టర్ బయటకు వచ్చి మాకు మాత్రం గుడ్ న్యూస్ చెప్పాలి, మా వాళ్ళకి బ్యాడ్ న్యూస్ చెప్పాలి అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది.